TV triple nine news కి స్వాగతం. కుప్పం పట్టణంలో కృష్ణగిరి నుండి అనారోగ్యంగా ఉన్న కోళ్లను ఎగుమతి చేసుకుని అమ్ముతున్న దుకాణాలపై కుప్పం మున్సిపల్ కమిషనర్ మెరుపు దాడులు చేశారు. ఈ సందర్భంగా అనారోగ్యమైన కోళ్లను ప్రజలకు అమ్మితే చట్టపరమైన చర్యలు సుమారు లక్ష రూపాయల వరకు జరిమానా విధించే అవకాశం ఉందని సూచించారు. ఆయన మాట్లాడుతూ చికెన్ కబాబ్ దుకాణాల్లో ఎప్పటికప్పుడు నూనెను మార్చి ప్రజలకు నాణ్యమైన ఆరోగ్యకరమైన ఆహారాన్ని అందించాలని తెలిపారు. ఏ సమయంలోనైనా హోటళ్ల దుకాణాల్లో తనిఖీలు చేయడం జరుగుతుందని తెలిపారు.
ఫైన్ పదండి బండి. మన వస్తూనే ఉంటుంది, మన మన వస్తూనే ఉంటుంది. ఇంకొకసారి నువ్వు కనుక బండి వచ్చినావు అంటే బండి కూడా ఇవ్వను. తాళాలు ఇచ్చేయండి. హెల్ప్ హెల్ప్ ఏమో మనుషులకి చచ్చిపోయిన కూడా అమ్ముతారు పనికి మాలిన బా. అతను తీసుకోలేదు కాబట్టి సరిపోయింది. అతనికన్నా ఒక్క కోడి కనపడి ఉండి అతనికి ఇబ్బంది అయి ఉండేది ఈరోజు. బా బా ఇక నువ్వు ఊరు పేరు చెడగొట్ట బాక. నువ్వు ఆ కృష్ణగిరిలో చేసుకో.
రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినారు మన మన
ఇప్పుడు నా ముందే మీరు కొనలేదు, ఓకే, నేను చెప్పేది నువ్వు కొనలేదు, నీ షాప్ ముందు ఆగి ఉంది, రెండు చనిపోయిన కోళ్ళు, హాఫ్ కేజీ హాఫ్ కేజీ కోళ్ళు ఏడని ఉంటుందా?
అవును సార్, ఇప్పుడు మా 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 పేరు చెడినట్లే కదా సార్ అది.
అంతే కదా. వాళ్ళు వాళ్ళు రాని పక్క నీ షాప్ దగ్గరికి.
అట్లే కానీ లేండి మంది సార్, మీరు బిల్ బుక్ లో చూసుకోండి, ఒక కోడి కూడా మంది వచ్చి బిల్ బుక్ లో ఉంది అనేసి.
ఇంకొకసారి ఇంకొకసారి ఉండు ఒక నిమిషం, నువ్వు వ్యాపారానికి ఊళ్ళోకి వస్తే మంచి కోళ్ళు తీసుకొచ్చి
கோழி இங்க பாருங்க, வீடியோ எடுக்கிறாங்க, நம்ம கடை பேர் கெடுதீங்க அர்த்தாச்சா. எடுத்துன்னு போய் பஞ்சாயத்து ஆஃபீஸ்ல வண்டி நிக்க வச்சுக்கிறேன். మీరు బండి ఎత్తుకొని పోయి పంచాయత్ ఆఫీస్లో నిలబెట్టుకోండి, ఎత్తుకొని పోయి నిలబెట్టుకోండి. ఇప్పుడు మా పేరు చెడినట్లే కదా సార్ అది,
అంటే మీరు నువ్వు నువ్వు తీసుకో, నేను అవి కూడా చెక్ చేస్తాను, నువ్వు తీసుకోవాలా?
చెక్ చేసుకోండి సార్.
అదే తీసుకోలేదు నువ్వు, అట్లా అంటే రానికూడదు. తీసుకో బండి.
మీరు ఎత్తుకొని పోయి ఆడ నిలబెట్టుకోండి, వాళ్ళు వచ్చి మాట్లాడుకోండి.
ఇంకా ఇంకొకటి ఇంకొకటి బాబు ఇంకొకటి ఇంకా నీ బండి ఇక్కడ తిరగదు, ఇక నీ తాళం మీద రా.